స్తుతి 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 స్తుతి. Hallelujah, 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 hallelujah. Glory, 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 glory. Hallelujah, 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 hallelujah. Shakabarila kandarilo rababa la kabarila. O rabala kabarila darala baba la kabarilo. ఓ rababa la kandarilo darala baba. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నాయన ఈ బిడ్డని నీ సేవ నిమిత్తము అభిషేకిస్తున్నాం నాయన. నీ పరిచర్య నిమిత్తము ఈ బిడ్డని అభిషేకిస్తున్నాం నాయన. అనేకులు వ్యాధులో ఉన్నప్పుడు, బలహీనతలో ఉన్నప్పుడు, రోగంలో ఉన్నప్పుడు, చేతబడి కట్లలో ఉన్నప్పుడు నాయన నీ కుమారుడు హస్తం పెట్టి ప్రార్థన చేసినప్పుడు గొప్ప స్వస్థతలు కలుగును కాక నాయన, గొప్ప స్వస్థతలు వచ్చును కాక నాయన. నీ బలమైన అభిషేకము ఇప్పుడే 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 మీదకి శక్తివంతముగా దిగును కాకనైనా, బలముగా వచ్చును కాకనైనా. ఈ బిడ్డని యేసు నామములో, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అభిషేకిస్తూ ఉన్నాం నాయన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అభిషేకిస్తున్నాను. అందరూ చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ. షకబరిలా బాబా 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 ఓ రా బాబా బాలా కాంతరిలో రిలా దా లా లా బాబా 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 బా ఈ కందరిలో దా లా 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 బాబా ఓ రా కందరిలో దా లా లా బాబా బా. అగ్ని, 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 పరలోకపు అగ్ని, ఆత్మ అగ్ని, అగ్ని, అగ్ని ఈ బిడ్డ మీదకి బలముగా నింపుతున్నందుకు స్తోత్రం. శక్తివంతముగా దిగుతున్నందుకు స్తోత్రం. Thank you Lord, thank you Jesus. ఈ బిడ్డని మీరు అభిషేకించినందుకై కోట్లాది స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. హల్లెలూయా.
ప్రభువు నాకు దేవుడు అంటే ఏంటో తెలియనప్పుడు ఒక చెల్లిగారు వచ్చి, అప్పుడు లోకంలో ఉండేవాడిని. లోకంలో ఉన్నప్పుడు సిగరెట్, గుట్కా, పాన్ పరాగ్ ఆయా సమస్యలలో ఆ గుట్కాలు తింటూ సిగరెట్లు తాగుతూ ఒక వ్యభిచారంగా, అంటే వ్యభిచారానికి గురి అవ్వలేదు, ఆ విధంగా అలాంటి వేషాలతో తిరిగేవాడిని. ఒక చెల్లిగారు వచ్చి, ప్రభువు నమ్ముకో, నువ్వు నీ జీవితం బాగుపడుతుంది, నీకు ఇంకా మంచి ఆయుష్ ఉన్నది, ప్రభువు నీకు ఇంకా మంచి ఆయుష్ ఇస్తాడు అని చెప్పినప్పుడు ఆమెను తిట్టాను. ఏ దేవుడమ్మ, ఏం దేవుడమ్మ, దేవుడు దేవుడు ఎవ్వలేడు, నీ నన్ను నన్ను కన్న తల్లిదండ్రులే నాకు దేవుళ్ళు దేవతలు అని ఆమె వాళ్ళతో చెప్పేవాడిని. అలా కూడా చాలామందిని చర్చికి వెళ్ళేటప్పుడు కూడా చాలామందిని హింసించేవాడిని, వాళ్ళకి అడ్డంగా ఉండేవాడిని. ఎందుకు చర్చికి వెళ్తున్నావు, ఏముందిరా బైబిల్లో, ఏముందిరా ఏముందని తిట్టేవాడిని. అయినప్పటికీ కూడా చాలా రోజుల తర్వాత జ్వరం జ్వరం వచ్చినది. ఎలాంటి జ్వరం అంటే చేతబడి శక్తుల ద్వారా జ్వరం వచ్చినది. అప్పుడు అదే చెల్లి మళ్ళీ నా దగ్గరికి వచ్చి, అన్న ఎప్పటికైనా నువ్వు ప్రభువుని నమ్ముకో, ప్రభువుని నమ్ముకుంటే నీ చేతబడి శక్తుల నుండి దేవుడు విడిపిస్తాడంటే, ఆ విడిపిస్తాడంటే విడిపిస్తాడు, విడిపిస్తాడు. అప్పుడు నా ప్రాణం మీద నాకు ఒక ఆందోళన కలిగింది. అప్పుడు ప్రభువా నువ్వు విడిపిస్తావని మీ మా చెల్లి చెప్తున్నారు ప్రభువా అని వస్తున్న మినిస్ట్రీస్కి వెళ్ళేవాడిని. వస్తున్న మినిస్ట్రీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న చిన్న ప్రార్థన ఏంటో తెలియదు, బైబిల్ ఏంటో తెలియదు, దేవుడు అంటే ఏంటో తెలియదు. ప్రభువా ఈ యొక్క ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఈ యొక్క మాటలన్నీ ఉన్నాయి కదా, అవి ఒకసారి చదువుకుంటా. చదువుకున్న తర్వాత నా హృదయంలో ఎలాంటి మనసు నిమ్మలంగా కలిగితే అప్పుడు నిన్ను నమ్ముకుంటాను ప్రభు, నాకు తీర్మానం తీసుకున్నా. ఒకవేళ నీ చిత్తం అయితే ఈ యొక్క మాంత్రిక శక్తుల నుండి విడు నన్ను విడుదల చేస్తే ఖచ్చితంగా నీ సేవకు నేను వస్తాను ప్రభు అని ఆ రోజున ఒక తీర్మానం చేసుకున్నాను. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు డైలీ చదువుకుంటూ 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 నా హృదయంలో ఒక నెమ్మది దేవాది దేవుడు కలిగించాడు. చాలాసార్లు అన్నని కూడా అడిగాను, అన్న నీ సేవకి వెళ్ళిపోతానన్నా, అన్న నీ సేవకి వెళ్ళిపోతానన్నా, అక్కడ నన్ను పంపించున్నా. చాలాసార్లు అడిగినా, తమ్ముడు ఎందుకు తమ్ముడు నేనే సేవ చేస్తున్నాను, నా దగ్గరికి రాడు తమ్ముడు అని చెప్పినాడు. చెప్పి ఆయన మాటల ద్వారా నన్ను ధైర్యపరిచాడు. ప్రభు చిత్తము ఈ రోజున ఉంది కాబట్టిగా ప్రభు అన్న ద్వారా అభిషేకిస్తుంటే ఆకాశము నుండి అగ్ని బర్రబషహల్లమంతురియాల ఆకాశం నుండి అగ్నిమంతము నా తల మీదకి దిగి వచ్చినది. దేవుడు ఆ విధంగా నన్ను అభిషేకించిన దేవుని కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
Praise the lord, హల్లెలూయా. మీరందరూ తమ్ముడి వైపు చేతులు చూపి ప్రార్థన చేసినప్పుడు, దైవ సేవకులు సామ్యుల్ గారు నేను కూడా తమ్ముడి మీద హస్తం పెట్టి ప్రార్థన చేసినప్పుడు ఈ బిడ్డ మీదకి దేవుని యొక్క అగ్ని అభిషేకం దిగింది. Praise the lord, హల్లెలూయా. ఎంతమంది చూశారు? కొంతమంది కనపడింది, ఇక్కడికి వచ్చింది.
ఫస్ట్ పావురం చూసాను అన్నయ్య, ఇక్కడ ఇటు సైడ్ ఉంది. నెక్స్ట్ తర్వాత అగ్ని వచ్చింది.
అది పావురం అంటే పరిశుద్ధాత్మ దేవుడు, అగ్ని అంటే యెహోవా తండ్రికి సాదృశ్యము. దేవుడు అభిషేకం పొందుకున్నాడు. మీరు తమ్ముడు ఈ రోజు నుంచి దేవుని సేవకుడిగా పిలవబడతారు కాబట్టి అరే ఓరే అని పిలవమాకండి. దేవుని సేవకుడిని సేవకుడుగానే మనం గౌరవించాలి, ప్రేమించాలి. ఇంకోటి, ఈ పరిచర్యకి తమ్ముడు వచ్చి పదకొండింటికల్లా ప్రారంభిస్తారు. ఒకవేళ కొంతమంది ఆలస్యమైనా కానీ తమ్ముడు వచ్చి పదకొండింటికల్లా కరెక్ట్గా ప్రార్థన స్టార్ట్ అయ్యిద్ది. తమ్ముడు వచ్చి పాటలు పాడటం ఇలా చేస్తాడు. సౌండ్ సిస్టమ్ పెట్టడానికి కిషోర్ వస్తాడు, గోపి ఇంకా వాళ్ళు వస్తారు. తమ్ముడికి మీరు సహకరించాలి. వివేక్ బాలికి ఎప్పుడైనా నేను అందుబాటులో లేనప్పుడు తమ్ముడు ప్రార్థన చేస్తాడు, ప్రార్థన చేయించుకోండి. ఎందుకంటే దేవుని యొక్క అభిషేకము తమ్ముడి మీదకి దిగింది కాబట్టి, దేవుడు అభిషేకించాడు కాబట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ప్రైజ్ the lord, hallelujah.